ఏలూరు ప్రజల చిరకాల స్వప్నం కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనతికాలంలోనే స్థానిక ఎమ్మెల్యే బడేటి చంటి చొరవతో ముఖ్యమంత్రి చంద్రబాబు తక్షణమే శనివారపుపేట కాజ్వే స్థానంలో బ్రిడ్జ్ నిర్మాణానికి ఆమోదం తెలపడం ఆశించదగ్గ విషయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. దీనిలో భాగంగా ఆదివారం శనివారపుపేట కాజ్వే వద్ద చంద్రబాబు, ఎమ్మెల్యే బడేటి చంటి చిత్రపటాలకు స్థానిక ప్రజలు, తెదేపా శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి తమ కృతజ్ఞతలు తెలిపారు.
ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క విజ్ఞాపన మేరకు ఆయన ఏదైతే తమ్మిలేరికి ఇబ్బంది పడుతున్నామో శనివారపేటలో కాజువే నిర్మాణం, ఇది మరి గత పరిపాలనలోనే జరగాల్సినటువంటి పరిస్థితి, కానీ ఎక్కడా సంక్షేమం అనేటువంటి మరి లేదు కాబట్టి, అభివృద్ధి లేదు కాబట్టి మరి గోతుల రోడ్లోనే ప్రయాణం చేసిన పరిస్థితులు కూడా మనం గత ఐదేళ్లలో చూసాం. మరి దానిలో భాగంగానే మరి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారి యొక్క విన్నపాన్ని స్వీకరించి మరి ఇమీడియట్గా పదిహేను కోట్ల రూపాయలతో శనివారపుపేట కాజువని నిర్మాణానికి అతి త్వరలో పునాది శంకుస్థాపన చేయమని కూడా ఆయన ఆజ్ఞాపన చేయడం జరిగింది. ఇది ఒక వరంగానే మరి ప్రజలకు, ఏలూరు ప్రజలకు చెప్పుకోవచ్చు. ప్రతి నిత్యం కూడా వందలాది మంది విద్యార్థులు, అలాగే చాలా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, సామాన్య ప్రజలు, వ్యాపారస్తులు తిరిగేటువంటి ఈ తమ్మిలేరు మీద కాజ్వే మూడు సార్లు క్లోజ్ చేయడం జరిగింది. దానివల్ల ఎంత ఇబ్బందులు ప్రజలు పడ్డారనేటువంటిది గమనించాము. మరి ఈ రోజున ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారి యొక్క విజ్ఞాపన మేరకు పదిహేను కోట్లతో శాంక్షన్ చేసినందుకు గాను మరి శనివారపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షాతిరేకాల్ని వ్యక్తం చేయడంలో భాగంగా ఈ రోజున వారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.
మా ఏలూరు మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే జనసేన రెడ్డప్పల నాయుడు గారు, వీళ్ళందరూ కలిసి విన్నపం ఇచ్చుకున్నారు. మా బ్రిడ్జీలు లేవు, రోడ్లు లేవు, మాకు సరైన సదుపాయాలు లేవని చెప్పారు. అన్నిటికీ ఆయన విని నేనున్నాను మీ అందరికని ముందుకొచ్చి మా శనివారపుపేట బ్రిడ్జిని చాలా ముందుగా అసలు ఇంత తొందరగా చేస్తారని మేము ఊహించలేదు. చాలా బాగా మా మా శనివారపుపేట నియోజకవర్గం అందరూ సంబరాలు చేసుకుంటున్నాము. అంత కూలీలు, ఆటో వాళ్ళు, వ్యాపారస్తులు, అంత చిన్న చిన్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రోజు నాలుగు ఉద్యోగాలు చేసేవాళ్ళు మా శనివారపుపేట నియోజకవర్గం అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉన్నాం మేమంతా.
మరి ఏలూరులో కాడ ఈ ప్రజలందరూ కాడ ఆయనకి పాలాభిషేకంగా కాదు, అసలు రక్తాభిషేకం చేయాలి. అటువంటి చంద్రబాబు నాయుడు గారికి శనివారపుపేట నుంచి కాజ్వే రోడ్డు శాంక్షన్ చేయటం పదిహేను కోట్లతో మరి ఆయనకి చాలా అభినందనలు తెలుపుతున్నాం మేము. మరి అదే విషయంగా మరి ఏలూరు చంటి బడేటి చంటి గారు, మరి అదేవిధంగా అన్నదగ్గ తమ్ముడు మరి శనివారపుపేట రోడ్డు, ఈ రోడ్డు ఏమిటి ఆయనకి మరి ఎంతో కష్టపడ్డాడు మన ఎమ్మెల్యే బుజ్జి గారు. మరి వాళ్ళు ఏదో మరి నాని గారు కానీ ఎంపీ గారు కానీ ఏ రోడ్డు కాడ వేయలేదు. మరి మేము వేసిన రోడ్లో మరి ఎటువంటి బొమ్మలు పెట్టేశారు. మా జనరేషన్కి ఇంకా ముందుకి వెళ్తే మరి ఆ బొమ్మలు వాళ్ళే వేసారు అనుకుంటారు రోడ్డుని కాడ. మరి అలా బొమ్మలు పెట్టొచ్చా వాళ్ళు? వాళ్ళకి విజ్ఞానాన్ని వదిలేసాం మేము. మరి ఎమ్మెల్యే బడేటి చంటి గారు మరి ఆ ఆధ్వర్యంలో మరి పాలాభిషేకాలు చేయటం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు.